జీవిస్తున్నటువంటి తరుణంలో ఈ దేశానికి ఒక శని ఒక దయ్యం పట్టి పిలుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేవలం ఒక సామాజిక వర్గాన్ని మాత్రమే టార్గెట్ చేసుకుంటూ తీసుకొచ్చి ఇందులో ముస్లింలకు ప్రయత్నం చేకూరుస్తామని మాట మాటలు తొమ్మిది ప్రమాదకరమైనటువంటి కుల మతాల అతీతంగా అన్ని వర్గాల వారికి తెలుసు పార్లమెంట్ లో దాదాపు రాత్రి పన్నెండు గంటల తమ వాణిని వక్ అమెండ్మెంట్ బిల్లు వ్యతిరేకంగా వినిపించినా కూడా వారి మాటలు లెక్చర్ చేయకుండా ఇలా భారతీయ జనతా పార్టీ ఈ వక్ అమెండ్మెంట్ బిల్లుని ప్రవేశపెట్టిన వారి వ్యతిరేక వదిలేస్తున్నాం ఎందుకంటే ఒకటే ఎవరు చెప్పారు కాబట్టి పార్టీలకు అతీతంగా కుల మల్లాలకు అతీతంగా ఈరోజు ముస్లింలకు తోడుగా మేము అందరం ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు ఇకపోతే కదిలో పుట్టి కళ్ళలో పెరిగినటువంటి గది వాస్తులు ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా యొక్క గైడెన్స్ ప్రకారం మొత్తం దేశం అంతా కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది మన గది ప్రాంతానికి చూపేటువంటి పెద్ద పెద్ద గౌరవ కూడా వాళ్ళెంతా కూడా దీనికి వ్యతిరేకంగా ర్యాలీలు ఇవ్వడం జరిగింది ఇంతవరకు మన కదిలో యూనిటీ లేక ఒక చేస్తే ఇంకొకరే ఎందుకు ఎందుకు పోతానని చెప్పి ఆ ఉద్దేశంతో ఎంత ప్రయత్నించినట్టు కూడా మన కదిలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేయలేకపోతున్నాం ఇప్పటికైనా పెద్దలు మోహన సార్ల మూలాన గారి మరి ఆయన లేచి వెళ్తున్నారు సభ్యుల మూలాన గారిని ముందు పెట్టుకొని ఆయన ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఈరోజు ఒకవేళ ఇక్కడ ర్యాలీ పెట్టాలి అనేది డిసైడ్ అయితే దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా ప్రళయం వచ్చినా ఏం జరిగినా ఆపకుండా దయచేసి ర్యాలీని చేయాలని చెప్పి జేఏసీ కమిటీ సభ్యులందరూ కూడా నేను కోరుకుంటున్నాను ఈ జేఏస్ కమిటీ ఏర్పాడైనప్పుడు మదర్సాలు జామీయమే ఉన్నా దాదాపు రాజకీయ ఎందుకు రావడం లేదు వాళ్ళ రెస్పా లేదా రావాలి ఒక్క రావాలి మన కోసం పోరాడాలి రావాల కోసం ఈ యొక్క మహమ్మారి భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబ రాజకీయాల్లో ఉద్యమం ఆ విధంగా దాదాపు నలభై కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు మిమ్మల్ని మైనార్టీ అంటున్నారు ఆ మైనార్టీ ఆడవానికి వర్డ్ దయచేసి ఏ ముస్లిం కూడా మైనార్టీ అని సంబోధించడం వదిలేట్ మైనార్టీ దేశపున అలాగే పొందునమ దిగో ముస్లింల మీద వచ్చింది అమీష అక్కడ మాటలు చెప్తాడు తెలుసు మేము ఎస్సి ఎస్ రిజర్వేషన్లు కూడా కన్ఫిగర్ చేస్తాం ముస్లింలకు గాని ఎస్సిలకు ఎస్సిలకు పిసిలకు కావచ్చు ఒక గుజరాత్‌లకు తప్ప గుజరాత్ అనేది దేశంలో ఉండటం అంటే అనికి